I'm sorry, అంత నా వల్లే.
అయ్యో, మీరు కంటతడి ఎట్టకండి. ఏంటి దాన్ని ప్రశ్నిస్తే కొడతారని ఇయ్యాలే తెలిసిందే.
ఈ నొప్పి తగ్గకూడదు బాబు. ఈ నొప్పిలో స్వతంత్ర పోరాటం కనబడుతుంది బాబు.
ఏం పర్లేదు బాబు, పసుపు పట్టేస్తే అదే తగ్గిపోద్ది. ఏ నొప్పి తట్టుకోపోతే అట్టా బాబు?
అందరూ నా కోసం నొప్పి లేదని చెప్తున్నారని నాకు తెలుసు. ఇందాకే ఒక అమ్మ అంటే విన్నాను, ఇద్దరు బిడ్డల్ని కన్న తల్లితో నొప్పికి తట్టుకోలేమనొద్దని. ఇది కూడా పురిటి నొప్పి లాంటిదే. కొంచెం ఓపిక పట్టండి. నవ్య రూపుతో, ప్రగతి పాటతో ఓ తెలుగునాడు పుట్టుకొస్తుంది.
నిన్న రాత్రి ఎక్సీఎం పుణ్యమూర్తి గారి బహిరంగ సభలో జరిగిన తోపులాటలు దెబ్బలాటల గురించి రాష్ట్రం మొత్తం చర్చనీయాంశంగా మారింది.
యాడికి వెళ్ళినా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను మావా.
News after news, we couldn't follow him, watching only him.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తి పార్టీ బహిరంగ సభలో హింసాకాండ చెలరేగిపోవడంతో సామాన్య ప్రజల్లో ఆయి ప్రమాస పార్టీకి ఎంతో చెడ్డ పేరొచ్చిందని రాజకీయ విమర్శకులు అభిప్రాయపడుతున్నారు.
పిచ్చ కొట్టుడు కొడుతున్నారు మామా.
హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ అంతా ఏం చేస్తున్నారు? They can't hurt people like this.
I don't know if is a good or bad person, but definitely is interesting to watch.
R R కళాశాల నిర్వహించిన సర్వేల ప్రకారం శ్రీ సుందర్ రామస్వామికి యాభై రెండు శాతం ప్రజలు తమ ఆదరణను తెలియజేశారు. కాగా నిన్న ఉదయం జరిగిన సర్వేల ప్రకారం ఆయనకు కేవలం నాలుగు శాతం మాత్రమే ఆదరణ లభించినట్లు తెలియవచ్చింది.
నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని నిలబెడుతున్నానని చెప్పాను. ఎలక్షన్కి ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. నిన్న ఒక్కరోజు జరిగింది ప్రజలు టీవీల్లో చూస్తున్నారు, పత్రికల్లో చదువుతున్నారు. నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నామో తెలుసుకోవాలని అందరూ ఆతృతగా ఉన్నారు. అటు చూడండి. ఇంకో సంతోషకరమైన విషయం, ఒక్కో నియోజకవర్గంలో మనం అడగకుండానే రెండు వందలు మూడు వందల మంది పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ తర్వాత మనం ఏం చేయాలో నేను చెప్తాను. ముందు మనం పనిచేయడానికి ఒక చోటు కావాలి.
చోట ఇదే ఆ చోటు.
కానీ ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి కదా.
ఏంది బాబు, తప్పకుండా తప్పకుండా జరగండి. ఇదిగో ఇట్టా చూడండి, ఎలక్షన్ అయిపోయేదాకా ఈ బ్లాకే ఆఫీసు, ఈ బ్లాక్ ఏమో ఇల్లు. మనందరికీ కలిపి ఒకటే ఇల్లు, ఒకటే కుటుంబం. వరదలు వచ్చినప్పుడు కలిసి తిని కలిసి పోరాడేవే, అట్టుండాలి, సరేనా?
మన శత్రువు నిన్న మనం, నేడు మనం.
సార్, సోషల్ మీడియాలో మనకంతా పాజిటివ్ రెస్పాన్సే సార్.
రండి
ఇంకా కొంచెం మనం
అన్నా, మీకు ఫోన్లో చెప్పానే, వారే వీరు.
నమస్కారం సార్, నా పేరు సత్యమూర్తి. అన్నవరంలో సైన్ బోర్డు ఆర్టిస్ట్గా ఉంటున్నాను. నా friend Bharat Kumar freelance reporter sir. Korada dot com అని ఒక వెబ్సైట్ రన్ చేశాడు. టెన్ డేస్ ముందు నుంచి, కరెక్ట్గా చెప్పాలంటే ఎలక్షన్ ముందు నుంచే కనపట్టలేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎక్కడున్నాడో తెలియలే. నిన్న వాళ్ళ ఇంటికి పోయాను. వాళ్ళ సిస్టర్ ఒక హార్డ్ డిస్క్ తీసుకొచ్చి ఇచ్చింది. ఆ హార్డ్ డిస్క్ చూడగానే నేను షాక్ అయ్యాను. పోలీసులకి చెప్పాలా ప్రెస్కి చెప్పాలా అని ఆలోచించి మీ దగ్గరికి తీసుకొచ్చాను సార్.
సర్వేని బట్టి సిక్స్టీ ఫోర్ పర్సెంట్లో మనం ఉన్నాం. పుణ్యమూర్తిని ఎదిరించడానికి ఇదో పెద్ద ఆయుధం. ఎలక్షన్స్కి ముందే వదులుదామా? ఈ పోరాటంలో చివరి ఓవర్లో చివరి సిక్సర్ నువ్వే బ్రో. Good job.
ఏమైంది అంకుల్?
అది
అమ్మా లోపలికెళ్ళు.
మన అప్పుతో చెప్పి నాన్నగారు వ్యవహారం చేశారు. దాని హార్డ్ డిస్క్ ఇప్పుడు వాడి చేతిలో ఉంది. అది ఎప్పుడు రిలీజ్ చేస్తాడో తెలీదు. అది బయటకు వస్తే
ఓ పది గంటల టైం నాకు ఇవ్వండి. అతను ఎందుకు కొరగాని ఓటుగా చేస్తాను. రండి అంకుల్,
పాప
ప్రెస్ మీట్కి ఏర్పాటు చేయండి. ప్రెస్ మీట్ నాన్న మాట్లాడతారు. అతను కార్పొరేట్ క్రిమినల్, నేను కడుపులో ఉండగానే క్రిమినల్.
నా సభలో పోలీసులు దాడి చేశారంటున్నారు. నా ఏరియాలో నన్ను ఎదిరించి నిలబడ్డవాడు నా కూటమి చేసుకునే నా మహానాడుకు రావచ్చా? అయినా అతన్ని వేదిక మీద నా పక్కనే కూర్చోబెట్టుకున్నాను. టీవీలో మీరు చూసే ఉంటారు. అన్ని బైకులతో అంతమంది జనాన్ని వెంట పెట్టుకుని నా సభకు రావాల్సిన అవసరం ఏంటి? ఆ దృశ్యాలను చూడండి. రెండు రోజుల క్రితం నా పార్టీ కార్యాలయానికి వచ్చి ఆయన చేసిన పనేంటో మీరు చూడండి. ఇప్పుడు చెప్పండి, అరాచకం చేసింది ఎవరు? అలజడులు సృష్టించింది ఎవరు? ఇలాంటి వాడు మీకు కావాలా? యాభై ఆరు సంవత్సరాలు మీకు సేవ చేసిన వాడిని తోసి పారేశారే. పదిహేనేళ్ల వయసులోనే నిక్కరు వేసుకుని నిరాహార దీక్షలు చేసిన వాణ్ణి ఇప్పుడు మీరు ఆ విదేశీయుడైన స్వదేశీయుడికి సహకరిస్తారా? ఇన్నాళ్ళకి ఖద్దరు గుడ్డలు మీకు వెగటు పుట్టించాయా? చెప్పండి, చెప్పండి అయ్యా, ఇప్పుడే చచ్చిపోతాను. ఇంతకన్నా ముఖ్యమైన మరో విషయం చెప్తా వినండి. రెండు కార్పొరేట్ కంపెనీల దగ్గర అరవై వేల కోట్లు తీసుకుని మన సర్కార్ని కూల్చాడు. దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్తో రేపు ఉదయం తొమ్మిది గంటలకు మిమ్మల్ని కలుస్తాను.
అయ్యగారు అయ్యగారు అరవై వేల కోట్లకు వాడింత పని చేశాడా?
నేను చెప్పినట్టు ఇచ్చేవాడుంటే ముందు మనమే తీసుకునేవాళ్ళంగా.
ఆధారాలు
అవన్నీ పాప చూసుకుంటుంది రెడ్డి.
మేడం, ఇందులో ఆరు వేలు, ఇందులో రెండు వేలు.